స్వర్ణకాల సమస్యలపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్కి వినతిపత్రం అందజేసిన ఖాజన వెంకటశేషయ్య ఆచారి జిల్లా అధ్యక్షులు విశ్వబ్రాహ్మణ సంఘం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు నెల్లూరు సిటీ క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ సమక్షంలో చేతివృత్తి కార్మికుల సమస్యలపై బుధవారం జరిగిన సమావేశంలో స్వర్ణకాల సమస్యలపై గళం విప్పిన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖాజన వెంకటశేషయ్య ఆచారి కార్యక్రమ అనంతరం సమస్యలపై వినతి పత్రం అందజేశారు కార్యక్రమంలో బులియన్ మర్చెంట్ అసోసియేషన్ ప్రతినిధులు ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు వస్త్ర వ్యాపారుల ప్రతినిధులు మరాఠీ బట్టి అసోసియేషన్ సభ్యులు సంఘ గౌరవ అధ్యక్షులు పోలినైన సదాశివయ్య బుడమగుంట జానకిరామయ్య ఆచారి ప్రధాన కార్యదర్శి తల్లం సురేష్ ఆచారి ఉపాధ్యక్షులు వేములూరు రఘురామయ్య ఆచారి పాలూరు చంద్ర ఆచారి ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇలపాక శివప్రసాద్ ఆచారి

ఈ రోజు కూడా వీధి వీధి పడి ఉన్నారు సార్ ఎందుకంటే ఒకప్పుడు ఒక ఇరవై సంవత్సరాల ముందు స్వర్ణకార వృత్తి అనేది నెల్లూరులో నేను వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు నెల్లూరు ఈ స్వర్ణకార వృత్తిలో అప్పుడు ఎంప్లాయ్మెంట్ కనీసం ఒక టీచర్ పోస్ట్ ఉండేలా కూడా టీచర్ వదిలేసి బంగార పనులకి వచ్చే రోజులు ఆ రోజులు ఈ రోజు పరిస్థితి ఏంటంటే బంగార పనులు కనీసం ఏ వృత్తి ఏ పనిలో లేనటువంటి తక్కువ వేతనంతో ఉన్నారు సార్ కనీసం పనికి పనికిపోయినా ఏ మార్కెట్ లో కూలి పెరిగిపోయినా కూడా కనీసం ఎనిమిది వందల రూపాయలు వెయ్యి ఉంటే స్వర్ణ కారుల్లో ఈ రోజు మీకు తెలిసదు లేదు సార్ కనీసం ఐదు వందలు కూడా వచ్చే పరిస్థితి లేదు అసలు పనులు లేక ఈ రోజు తినేదాన్ని కూడా తిండి లేకుండా పోయి వేరే పనులకు పోలేక ఆటో కలుకుంటూ ఈ రోజు అనేక సార్ మా నుంచి భారత ప్రభుత్వానికి కౌరనీల నరేంద్ర మోడీ గారికి మీరు మా సమస్యల వారి దృష్టికి తీసుకెళ్తారని ఆశక్తిని వచ్చాను సార్ ఈ రోజు ఎందుకంటే ఈ రోజు భారత ప్రధాని గారు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడు తేదీన వారి జన్మీన సందర్భంగా పిఎం విశ్వకర్మ యోజన అనే స్కీమ్ ఒకటి పెట్టారు సార్ వృత్తి లేనటువంటి వాళ్ళకు ఐదు వృత్తులు మాకు సొనకార వృత్తి వట్రంగ పని సిల్ పని పని ఈ పౌరోహిత్యం పని ఈ ఐదు వృత్తులకు సంబంధించి తో పాటు పద్దెనిమిది రకాల కుల సాంప్రదాయ వృత్తులకి పిఎం విశ్వకర్మ యోజన అనే స్కీమ్ పెట్టారు దానికి సంబంధించి కూడా నేను కూడా నెల్లూరు జిల్లాలో జిల్లా యావత్ అన్ని మండలాల్లో కూడా తిరిగి మాకు ప్రధాన ఎస్ఏ జిఎం గారు ఇంకా ఎంఎస్ఎంఏ వాళ్ళు ఇంకా స్కిల్ డెవలప్మెంట్ వీళ్ళందరితో పాటు చేతుల ప్రతినిధిగా నన్ను కూడా తీసుకో సార్ ఇంప్లిమెంటేషన్ కమిటీలో దానికి సంబంధించి అనేక మార్లు కూడా సమావేశాలు పెట్టి ఈ సొంతకారులు ఉద్దేశించి ఉపయోగపడతారు ఉద్దేశంతో ఆ పిఎం విశ్వకర్మ యోజన స్కీమ్ లో అనేక వేల మందిని కూడా చేర్పించడం జరిగింది ఈ రోజు రెండు సంవత్సరాలైనా కూడా ఈ రోజు కనీసం సొన్నకాలతో కార్పెంటర్లతో మా పురస్థలు అనేక మంది కొన్ని వేల కనీసం నలభై వేల మంది ఆ స్కీమ్ లో కూడా బ్యాంకుల చుట్టూ తిరిగిన ఆఫీసు చుట్టూ తిరిగినా కూడా ఎక్కడ కూడా ప్రధానమంత్రి పెట్టినటువంటి ఆ స్కీమ్ ఈ ఈరోజు తయారైనట్టుగా తయారైంది సార్ ఈ సమస్యలు మీరు ఖచ్చితంగా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పి నేను మాట్లాడతాను సార్ ఎందుకంటే అనేక వేల మంది ఈ బంగారు పనులు మాకు పనిముట్లు వస్తాయి రుణాలు వస్తాయి అని చెప్పి ప్రభుత్వం చెప్పిన మాటలు విని మే అంతా కూడా చేర్పించడం జరిగింది ఈ రోజుకి ఏ కలెక్టర్ దగ్గర పోయినా పోయి అడిగినా కూడా ఆ ఇంప్లిమెంటేషన్ పిలిచారో మాట్లాడారు చేస్తాను బెటర్ కానీ దాన్ని ఖచ్చితంగా రాసుకొని చెప్పి తెలియజేసుకుంటారు అదే విధంగా ఈరోజు సొంతకారులు ప్రతి ఒక్క వృత్తిలో ఏదైనా ఉందంటే ఆదాయ ఉండొచ్చు కానీ ఎనగబడినటువంటి వృత్తికారు వృత్తి దానికి సంబంధించి కనీసం యాభై సంవత్సరాల పైపడ్డ ఈ స్వర్ణకారులకి పెన్షన్ అందజేయాలని చెప్పి అనేక మాటలు కూడా అనేక పార్టీలకి ప్రభుత్వాలకు కూడా ఎందుకంటే విన్నపాలు స్వర్ణకారులు ఎవరు కూడా పనిచేయలే పరిస్థితిలో ఉండి ఈ రోజు ఆ పని కూడా లేకుండా పోయింది కాబట్టి కనీసం పెన్షన్ రూపంలో సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా అందజేస్తారని చెప్పి ఆశ కూడా మేము ఇచ్చిన సార్ అదేవిధంగా స్వర్ణకారులకి ఏదైనా ఒక కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక సబ్సిడీ రుణాలు కానీ వాళ్ళకి ఏదైనా ఎంప్లాయ్మెంట్ కానీ ఇలాంటి అవకాశాలు కూడా కల్పించాలని చెప్పి కూడా మేము కోరుతా సార్ దాని అవసరాన్ని కూడా సార్ అదేవిధంగా మిగతా కులాలన్నీ కూడా ఎందుకంటే ఈరోజు వెనకబడ్డ తరగతి సంబంధించినటువంటి అనేక బీసీ కులాలు కూడా ఈరోజు రజకులకైతేనేవి వాళ్ళకి కరెంట్ కూడా ఫ్రీ ఇచ్చున్నారు చేస్తున్నారు వాళ్ళకి ఈ ఈరోజు ప్రభుత్వాలు కూడా అనేక సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు సార్ ప్రభుత్వం ఈ రోజు ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఇస్తున్నది కానీ విశ్వ బ్రాహ్మణి స్వర్ణకాలకి అందించడం లేదు అందిస్తుంది కానీ కనీసం ఈ రోజు నెల్లూరు సిటీలో ముప్పై వేల మంది స్వర్ణ ఉన్నారు సార్ మొత్తం కూడా అది రోజు రోజుకి తగ్గిపోతానే ఉంది ఎందుకంటే పనులు లేక ఈ రోజు వాయిస్ ఆశిస్తున్నానంటే సార్ వాళ్ళకి ఈ రోజు కూడా ఇంతమంది పగార ఉన్నా కూడా బంగారం పనులకి బంగారం ఒక వంద గ్రాములు బంగారు తీయాలంటే వాళ్ళు చాలా దినా పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు అందిస్తారో ఇవ్వలేరో ఎత్తుకలు వెళ్ళిపోతారేమో తిరిగి మనకి ఇస్తారో ఇవ్వలేరు అనే భయంతో ఉన్నారు సార్ వ్యాపారస్తులు కావాలా ఇదంతా కూడా ఇప్పుడు బంగారు వ్యాపార కార్పొరేట్ వ్యవస్థ అయిపోయింది బయట నుంచి ఐకల్ రావడం తీసుకోవడం వ్యాపారం చేసుకోవడం దానివల్ల ఏంటంటే లోకల్ సన్నట్టు వాళ్ళందరూ కూడా వాళ్ళకి వీళ్ళు పని ఇవ్వలేనటువంటి పరిస్థితి ఎందుకంటే మనలో కూడా భయం వేస్తుంది వీళ్ళు పరిస్థితి బాగాలేదు తిరిగి ఇస్తారా ఇవ్వలేదు పరిస్థితి తయారైంది అలాంటి ఎన్నికలు కూడా పిలుస్తారు వాడుకుంటారు చేస్తున్నాం కానీ విశ్వప్రాంగంలో ఈ రోజు మన రాష్ట్రంలో ఇరవై లక్షల దశాబ్దం కలిగినటువంటి సామాజిక వర్గం సర్వది ఈ సొంతకారు పుట్టినది మా నుంచి పుట్టి ఈ రోజు పరాధీనం అయిపోయింది ఎంతో మంది సొంతకారులు కూడా మిగతా వాళ్ళందరూ కూడా అన్ని పలసలు కూడా వచ్చేస్తున్నారు దానికి ఎవరు దానికి అడ్డుకట్ట వేసే సమస్యగా కాదు మాలో కూడా జనసంద తగ్గిపోయి సొంతకారు వృత్తి వదిలేసి మిగతా వాటికి వెళ్ళిపోతూ ఉన్నారు అయినా కూడా ఇటాటి ఇప్పటికైనా ఇప్పటికైనా సరే మమ్మల్ని మేము నిలబడాలా మా జీవితాన్ని నిలబడాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మీ తరఫున బీజేపీ పార్టీకి మేము వినివించుకుంటూ నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంది సార్ మా వృత్తిని ఉద్దేశించి పెట్టాడు దానివల్ల అందరూ కూడా కానీ ఆ స్కీము పూర్తిగా అమలైనట్లు యువ భారత్ టీవీ నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి వీక్షకులకు ధన్యవాదాలు